Hi, welcome back. నా పేరు మురళి, తెలుగు యూట్యూబ్ ఛానల్. ఇది ఏంటంటే ఇక్కడ నేను చెప్తుంది ఏంటంటే సివిల్ డిఫెన్స్ కోర్సుకు సంబంధించింది. అదే మనకి భారతదేశానికి పాకిస్తాన్కి ఇప్పుడు వార్ వచ్చింది కదండి, అట్లాగే మన దేశానికి ఏ దేశానికి కాదు ఏ దేశానికి అయినా వారు వచ్చేటప్పుడు మనం ప్రజలకి ఏ విధంగా మనము సహాయపడగలము, సహాయ సహకారాలు అందించగలము, దాని గురించి ఈ ఈ క్లాస్ అనేది మేము చెప్పడం జరుగుతుంది. ఈ క్లాస్ చెప్పడానికి చాలా మేము కష్టపడ్డామండి. ఎందుకంటే ఫస్ట్ రోజు మొత్తం ఇంగ్లీష్లో ఉంటుంది, దానికి ఏంటంటే ట్రాన్స్లేషన్ చేసి తెలుగులో మనము నేర్చుకొని ఏ అంటే ఏ ఇంగ్లీష్లో ఏ సైడ్కి ఎట్లా చెప్పాలి ఏంటనేది చాలా నేనైతే చాలా భయమేసిందండి. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మేము ఎప్పుడూ ఇంతమంది ముందు చెప్పే అవకాశం మాకు దొరకలేదు. అంటే ఎన్డీఆర్ఎఫ్లో యాజ్ ఏ మేము ఎన్డీఆర్ఎఫ్లోట పనిచేస్తున్నాము, నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్సు. అంటే మా క్లాస్లో అయితే మేము చెప్పగలము. సో ఏంటంటే ఇది యుద్ధం గురించి చెప్పాలి ప్రజలకి, అంటే యాజ్ ఏ సివిల్ డిఫెన్స్ వాళ్ళు, ఈ సివిల్ డిఫెన్స్ వాళ్ళు ప్రజలకు చెప్తారు. ఈ మొత్తం నేను క్లారిటీగా చెప్పే ముందు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి సబ్జెక్ట్స్ కానీ ఇవన్నీ ఇంపార్టెంట్ అండి. ఇది చెప్పే ముందు ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇదేంటంటే ఈ సివిల్ డిఫెన్స్ ముఖ్యంగా మనం చెప్పడానికి ఏంటంటే వీళ్ళందరూ కూడాను ఫైర్కి సంబంధించిన వాళ్ళు, సివిల్ డిఫెన్స్ అంటే సివిల్ వాళ్ళు సోషల్ సర్వీస్ చేసిన వాళ్ళండి. వీళ్ళకి చెప్పడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ప్రజల్ని చైతన్య, అంటే ఇప్పుడు ఏదైనా ఎక్కడైనా బాంబు పడ్డది అట్లాంటప్పుడు ఏంటంటే ప్రజలు ఏంటంటే ప్యానిక్ అయిపోతారండి. అంటే భయం భయంగా ప్రవర్తించడం, అంటే భయభ్రస్తులు అయిపోతారు మొత్తం. ఎక్కడ ఎక్కడైతే సంఘటన జరుగుతుందో అక్కడ ఒకట ఏమి చేయలేని స్థితిలో ఉంటారు. ఎందుకంటే రియల్గా ఏదైనా ఒకటి సంఘటన సంఘటన జరిగిందనుకోండి, అట్లాంటి సందర్భంలో ప్రజలైతే భయం భ్రస్తులు అయిపోయి వాళ్ళకి వాళ్ళు అంటే ఈ భయంలో మనమేమైపోతాము, చనిపోతామా అని ఒక ఆలోచనతోటి ఏంటంటే పరుగులు తీసిన చాలామంది చనిపోతారండి. అట్లాంటి సందర్భంలో మనం ఏం చేయాలి అని గురించేనండి ఇవన్నీ. సిక్స్ డేస్ ఇది ఉంటుంది ఈ కోర్సు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మేము ఫస్ట్ రోజు అయితే ఫస్ట్ రోజు ఎట్లాగా ఏంటని ప్రజల్ని అంటే కొంతమంది ప్రొపగండా చేస్తారు, వాటి గురించి చెప్పానండి. ప్రొపగండా, ప్యానిక్, నెక్స్ట్ రూమర్స్ వచ్చాయంటే ఇక్కడ చూడండి ఎగ్జాంపుల్, ఈ ఈ పట్టణంలో అంటే ఈ సిటీలో పడుతున్న రూమర్స్ పెట్టడము అట్లాంటివి అనేసి ప్రజల్ని ఎక్కువగా భయం ప్రజలు చేసేయడము, భయముతో ప్యానిక్ అయిపోవడం ప్రజలు. అట్లాంటి సందర్భంలో ఏం చేయాలి అవన్నీ. నెక్స్ట్ ఏదైనా బాంబు కానీ లేకపోతే ఏదైనా సంథింగ్ అక్కడ కొలప్స్ అవ్వడం కానీ అలాంటి సందర్భంలో మన ప్రజల్ని ఎలాగ అంటే ఫస్ట్ ఎయిడ్ వరకు అండి, మనం ఫస్ట్ ఎయిడ్ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చే ప్రజలకి ఏంటంటే మనము వాళ్ళకి జాగ్రత్తలు చెప్పడము, ఏదైనా ప్రజల్ని కొలప్స్ అయినప్పుడు అయ్యేటప్పుడు మనం ఎట్లా వాళ్ళకి కట్లు పట్టడము, ఫస్ట్ ఎయిడ్ ఎలా చేయాలి దెబ్బలు తగిలేటప్పుడు. నెక్స్ట్ ఎగ్జాంపుల్ మన ఫైనల్ కార్డే ఇరిగిపోయింది, లేదంటే మనకి తలకి దెబ్బ తగిలింది, అట్లాంటప్పుడు మనం ఏం చేయాలి, లేదంటే ఎవరికైనా సిపిఆర్ ఇవ్వాలి, అట్లాంటప్పుడు మనం ఎలా ఇవ్వాలి, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇతను ఏంటంటే ఈ సివిల్ డాక్టర్ అండి. ఇతను వచ్చి మేము చెప్పిన తర్వాత ఇతను క్లాస్ అయితే చెప్పారు, ఇట్లా ఇట్లా ప్రజల్ని మనము సహాయ సహకారాలు చే చేయించాలి ఇవన్నీ కూడా ఉన్నాం. ఇతను కూడా బాగా చెప్పారండి. ఇతనట గత అరవై సంవత్సరాల నుంచి ఇతను డాక్టర్ అంటే సోషల్ సర్వీస్. నెక్స్ట్ వీళ్ళందరూ కూడా ఇక్కడ ఈ సోషల్ సర్వీస్ చేసిన తర్వాతనే వీళ్ళందరూ కూడాను ఇక్కడికి వచ్చి క్లాసులు ఇస్తున్నారండి. రోజుకొకరు వచ్చి ఈ క్లాసుల్ని నెక్స్ట్ ఎట్లా మనము ఈ ఫైనల్ కార్డు ఇరిగిపోయిన వాళ్ళకి, లేదంటే సిపిఆర్ ఎలాగ ఇవ్వాలి, ఇవన్నీ కూడా వీళ్ళు మాదేంటంటే రోజుకొక క్లాస్ అండి. మేమైతే మార్నింగ్ నైన్ నుంచి evening five five thirty six వరకు కూడాను వీళ్ళకి చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ చెప్పేసి నెక్స్ట్ ప్రాక్టికల్గా ఇవన్నీ చూడండి. ఇప్పుడు ఎట్లాగా ఫైనల్ కార్డు ఇరిగిపోతే ఎట్లా మనం కట్లు వేయాలి మొత్తంగా మా దగ్గర ఇవన్నీ ఉంటాయండి. అంటే ఆ సందర్భంలో అక్కడ ఏ ఉంటే వాటితోటి మనం వేయాలండి. అంటే ఇంప్రవైజ్ మెథడ్స్ తోటి కానీ, లేకపోతే అట్లాంటి ఏవైనా ఎనీథింగ్ ఆఫ్ కర్రలతోటి కానీ మనం ఎలా కట్టాలి ఏంటనేది వీళ్ళకి మొత్తం వీళ్ళకి చెప్పడం జరిగింది. మా దగ్గర అయితే ప్రింట్స్ అని ఉంటాయండి, ఇంప్రవైజ్ ఉంటాయి. నెక్స్ట్ అదే గవర్నమెంట్ ప్రొవైడ్ చేసినవి ఇవి కూడా ఉంటాయి. ఎలా చేయాలి ఏమిటనేది వీళ్ళకి క్లియర్గా చెప్పడం జరిగింది. అదే మీలోటి ఎవరైనా సోషల్ సర్వీస్ చేయాలనుకుంటే ఈ సివిల్ డిఫెన్స్లో జాయిన్ అయితే వీళ్ళు ఏంటంటే మేమే కాదండి, చాలా వరకు వీళ్ళు ట్రైనింగ్ ఇస్తూనే ఉంటారు. ఎక్కడికక్కడైనా అంటే ఎక్కడైతే అక్కడ వీళ్ళు చెప్తారనమాట సివిల్ పోలీస్ వాళ్ళు. వీళ్ళకి ఓన్లీ డిపార్ట్మెంట్ ఉన్నదండి. సో సివిల్ డిఫెన్స్ అనే డిపార్ట్మెంట్ విశాఖపట్నంలోనే ద్వారకా ద్వారకా అంటాను, ఈ విశాఖ అంటే మధుర మధురవాడ నుంచి కొంచెం దూరమేనండి. గురుద్వార దగ్గరేమో ఈ గురుద్వార నుంచి కొంచెం సిగ్నల్ దాటిన తర్వాత ఈ సైడ్లో ఉంటుందండి. అక్కడేమో సివిల్ డిఫెన్స్ ఒక బిల్డింగ్ ఉంటుంది. అందులో మొత్తం అన్ని నేర్పిస్తారండి. ఎట్లా ఇతనికి ఫైనల్ కార్డు ఇంజూర్డ్ అయింది అయితే ఎట్లా కట్టాలి ఏంటనేది వీళ్ళు మొత్తం కూడా ఇందులో ఎక్స్ప్లెయిన్ చేసి వీళ్ళకి చెప్పాము ఫస్ట్, తర్వాత వీళ్ళు చేస్తున్నారు.
వాళ్ళు పెడతారు, తీస్తారు కదా.
ఎందుకంటే ఫైనల్ కార్డు ఇరిగిపోయిన వాళ్ళు నడలేరండి. నడలేని పరిస్థితుల్లో మనము అంబులెన్స్ వచ్చిన వారికి వీళ్ళకి మనము ఫస్ట్ ఎయిడ్ చేయాలి.
ఊర్లో ఇల్లు ఎలాగ నీకు ఐడియా ఉందా? ఈ ఇల్లు గురించి ఎప్పుడైనా చేసావా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మన కాలు మధ్యలోట ఇలాగా ఒక మెత్తడిది పెట్టేసి ఒక గుడ్డ పెట్టేసి కర్ర పెట్టేసి పెట్టాలండి. నెక్స్ట్ అటు ఇటు సైడు ప్రింట్స్ కట్టాలి.
నెక్స్ట్ తర్వాత ఏం చేస్తావు?
కింద ఆరు మూడు మూడు ప్లేసుల్లో తాడుతోటి కట్టాలి, మీద మూడు ప్లేసుల్లో తాడు కట్టాలి.
ఆ?
మనము కింద పడుకున్నప్పుడు మన కింద కాలు దగ్గర చూడండి, మోకాల దగ్గర ఖాళీ ఉంటుంది.
ఆ.
నెక్స్ట్ పైన మన మన నడుము దగ్గర ఖాళీ ఉండదు, ఆ ఖాళీలంట వెళ్ళేసి వాళ్ళకి కట్టాలి. నెక్స్ట్ ఖాళీలంటే ఒక కర్రతో తోసి తాడుతో ఈ ఫైనల్ కార్డ్ దగ్గర పెట్టాలి. నెక్స్ట్ ఈ ఈ తాడు ఈ కర్ర అనేది ముందుకు వెళ్ళాలి. ముందుకు వెళ్ళేటప్పుడు అక్కడ గాజు పీసులు అంటే ఇవి కర్ర గాజు పీస్ అని ఉంటాయండి. ఆ దూదులు కానీ ఏవైనా మన చమక్ కింద కానీ ఇప్పుడు ఈ కర్రలు ఉన్నాయి కదండి, లోపలికి వెళ్ళేటప్పుడు ఆ కర్ర ఆ స్ప్రింట్స్ లాస్ట్ ఎండింగ్ దగ్గర ఇవన్నీ పెట్టాలి. నెక్స్ట్ ఎలాగ మన టెక్చర్ పైకి ఎక్కించాలి ఇవన్నీ కూడా మేము చూపించాము. నెక్స్ట్ లాస్ట్కి పేషెంట్ కదలకుండా వాళ్ళకి ఒక తాడుతో కట్టాలి. నెక్స్ట్ ఫైనల్ కార్డ్ ఆల్రెడీ ఇరిగిపోయింది కాబట్టి మెడ దగ్గర సీ కాలర్ అని ఒకటి పెట్టాలండి. సీ కాలర్ మా దగ్గర అవైలబుల్ ఉంటాయి. అలాంటప్పుడు ఏవీని లేకపోయినప్పుడు అక్కడ మన ఆ పరిసర ప్రాంతాల్లో ఏదైతే మనకి అవైలబుల్గా ఉన్నదో ఆయనతోటి కట్టేసి మనము వీళ్ళకైతే డాక్టర్కి మనము అప్పచెప్పాలి. డాక్టర్ వచ్చే ముందు, అంబులెన్స్ వచ్చే ముందు మనమేం చేయాలి అంటే ఒకటి ఏమేమి ట్రీట్మెంట్ చేసాము ఒక ఫైల్ని తయారు చేసుకొని ఆ పేషెంట్కి ఏంటంటే ఈ ఎక్కడెక్కడ దొరికారు, ఇట్లాంటి పరిస్థితుల్లో ఈ పేషెంట్ దొరికాడు, దొరికిన తర్వాత మేము ఈ ట్రీట్మెంట్ చేసాము అని ఆ డాక్టర్ గారికి కానీ మనము మనము ఇదంతా రిపోర్ట్ కానీ మనం ఇచ్చామనుకోండి, దాన్ని బట్టి నెక్స్ట్ నుంచి మళ్ళీ ఆ డాక్టర్ గారు ఏంటంటే ఈ ట్రీట్మెంట్ చేయడానికి చాలా అవకాశం, అంటే వేగంగా పేషెంట్కి ట్రీట్మెంట్ అవుతుందన్నమాట. లేదంటే మళ్ళీ డాక్టర్ ఫస్ట్ నుంచి ఏటేటి ప్రాబ్లము ఎక్కడ ఏమి ఇరిగింది అనేది మళ్ళీ ఫస్ట్ నుంచి అతను ట్రీట్మెంట్ చేసే అవకాశం ఉండదు. అందు గురించి మనం ఎక్కడైనా ఇలాంటి సంఘటనలు జరిగేటప్పుడు ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏంటంటే ఈ ట్రీట్మెంట్ అనేది మొత్తం మనం డాక్టర్కి రాసి ఇచ్చామనుకోండి, దాన్ని బట్టి డాక్టర్ గారు అది ఆ ట్రీట్మెంట్ చేసే ఉంటుందన్నమాట. అయితే మేము ఈ క్లాసులకి చెప్పడము వచ్చాము. సో అంటే ఇక్కడ మాకైతే ఎక్కడికి వెళ్ళినా ఫుడ్ ప్రొవైడ్ చేస్తారు, ఇక్కడైతే మాకు చేయలేదు. మేమేంటంటే డైలీ మేము ఒక్కొక్క విశాఖపట్నంలో మేము ఇప్పుడు ప్రజెంట్ కోర్స్ ఇస్తున్నాము. అక్కడ ఈ కోర్స్ అనేది జరిగేటప్పుడు మేము ఇక్కడ రామయ్య హోటల్ అని నెక్స్ట్ ఇవన్నీ చాలా బాగుంటుందండి. ఇక్కడ త్రీ హండ్రెడ్ ఈ హోటల్లో చాలా సూపర్గా ఉన్నదండి. ఆ హోటల్కి వచ్చి మేము తిన్నాము. ఇక్కడ థర్టీ టూ ఐటమ్స్ పెడతారు. ఇది చాలా ప్రేమగా ఆప్యాయంగా పెడతారండి, చాలా బాగుంటుంది. ఒకసారి ఎప్పుడైనా వెళ్ళి ట్రై చేయండి. థర్టీ టూ ఐటమ్స్ ఉంటాయి, చాలా ఐటమ్స్ అండి. మేమైతే నేనైతే తినలేకపోయాను, వీళ్ళు మొత్తం అన్నీ కూడా ప్రొవైడ్ చేశారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినటువంటి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటివన్నీ మేమందరం సిక్స్ నెంబర్స్ అండి ట్రైనింగ్ ఇవ్వడానికి వచ్చాము. చూడండి ఎన్ని ఐటమ్స్ పెట్టున్నారో. ఎవరైనా వెళ్ళాలంటే ఇక్కడ చాలా ఐటమ్స్ పెట్టారండి. మేమైతే తినలేదు. ఓకే, thank you, ధన్యవాద్, నమస్తే.